హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటనుకున్నారా? గోంగూర చికెన్ బిర్యానీ అండి. అది ఎలా చేసుకోవాలో మీకు ప్రాసెస్ అయితే ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మనం గోంగూర ఒక 4 కట్టలు అయితే తీసుకొని దాన్ని ఒలిచేసి మనం ఒక గిన్నెలో అయితే వేసుకొని వాటిని శుభ్రంగా కడిగి అయితే పెట్టుకోవాలండి. కడిగేటప్పుడు లైట్గా చిన్న సాల్ట్ అనేది వేసుకుంటే దాంట్లో ఏమైనా క్రిములు అవి ఉన్నా పోతాయండి. గోంగూర నీట్గా శుభ్రంగా ఒక 2 సార్లు వాష్ చేసుకొని కడిగి పెట్టుకున్న తర్వాత ముందుగా మనం స్టవ్ మీద కళాయి అయితే పెట్టుకొని మనం గోంగూర అందులో వేసుకొని ఒక 3 లేదా 4 పచ్చిమిర్చి గోంగూరలో వేసి ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. గోంగూర టేస్ట్గా ఉంటుంది పచ్చిమిర్చి వేయడం వల్ల. గోంగూర అయితే ఉడకబెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. బాస్మతి రైస్ అయితే తీసుకొని కడిగి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. చూసారు కదా, గోంగూర అయితే ఉడకబెట్టేసుకున్నానండి నేను ముందుగానే.
బిర్యానీ స్టార్ట్ చేయడానికి నేను గిన్నె అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను.
ఫ్రెండ్స్. ముందుగా ఆయిల్ అనేది వేసుకొని మనం కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం అందులోనే నేను నెయ్యి కూడా వేసానండి, పొడి పొడిగా వస్తుందని. పచ్చిమిర్చి, ఆనియన్స్, ఒక 2 ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని మనం ఆనియన్స్ లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక 2 tablespoon, 2 or 3 tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయించుకొని పచ్చివాసన లేకుండా బాగా ఆనియన్స్లో అయితే వేయించుకోవాలండి. అలాగే మనం మ్యాగ్నేట్ చేసుకుని ఉన్న చికెన్ అయితే అందులోని వేసేసుకుందామండి. కొంచెం ఆనియన్స్ అయితే వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత నేను మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసాను. చికెన్ బాగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. చికెన్ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న గోంగూర అయితే అందులో వేసేసుకోవాలండి. గోంగూర వేసుకున్న తర్వాత కొంతసేపు బాగా మగ్గించుకోవాలండి. కూర అయితే మాత్రం అప్పుడు చికెన్కి బాగా పడుతుంది. మనకి తినేటప్పుడు పుల్ల పుల్లగా టేస్ట్ బాగా తగులుతుంది, ముక్కకి బాగా పడుతుంది ఫ్రెండ్స్. కొంతసేపు 2 నిమిషాలు ఒక మగ్గ పెట్టుకున్నామంటే అలాగే దాని తర్వాత
అది కొంచెం మగ్గిన తర్వాత మనం తగినంత ఉప్పు కారం అయితే మళ్ళీ వేసుకోవాలండి. మ్యాగ్నేట్ చేసుకుంది కాకుండా మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే ఉన్నాయి కదండి, అవైతే వేసేసుకొని
2 నిమిషాలు అలాగా 2 మినిట్స్ ఉంచిన తర్వాత మనం తగినంత వాటర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత వాటర్ అయితే వేసేసానండి నేను. వేసిన తర్వాత మూత పెట్టేయాలి. కంప్లీట్గా అయిపోయిన తర్వాత చూసారు కదా ఎలా వచ్చిందో గోంగూర చికెన్ బిర్యానీ.
రెసిపీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Bye friends.